సీఎం రేవంత్ రెడ్డిది విధ్వంసక పాలన. ఎవరు చెప్తాను లేనే? రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రొఫెసర్ హరిగోపాల్ గారికి ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఆయనది ప్రజా వ్యతిరేక అభివృద్ధి నమూనా. కాంగ్రెస్ పాలనలో పర్యావరణానికి హాని, భవిష్యత్ తరాలకు పొంచి ఉన్న ప్రమాదం. ఇదే కొనసాగితే మరో ప్రజా ఉద్యమం తప్పదు. ప్రజలు మరో ప్రత్యామ్నాయానికి తెరదీస్తారు. రౌండ్ టేబుల్ భేటీలో ప్రొఫెసర్ హరగోపాల్ ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్న సీఎం వక్తలు. ఈ మేధావులు అనబడే కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, వీళ్ళు ఎంతటి దుర్మార్గులు అంటే ఎస్సీ బీసీ ఎస్టీల కోణంలో ఆలోచించరు, సామాన్యులు లీడర్ కావాలని చెప్పరు. ఏం చెప్తారంటే కేసీఆర్ వీళ్ళని దగ్గరికి రాణిస్తలేడు అనుకో, కేసీఆర్ మీద వ్యతిరేకంగా మాట్లాడేలా అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ప్రోత్సహిస్తారు. రోజుకి ఇన్ని డబ్బులు ఇవ్వడము, నెలకి ఇన్ని డబ్బులు ఇవ్వడము, మేధావులను తీసుకువచ్చి కూర్చోబెట్టి ఈ పెంచుతారు. ఇక కేసీఆర్ మీద వ్యతిరేకత కావాల్సినంత పెంచుతారు. ఆ రోజు వీళ్ళే కదా, పాషం యాదగిరి కావచ్చు, ప్రొఫెసర్ హరిగోపాల్ కావచ్చు, ఇంకో ప్రొఫెసర్ కావచ్చు, ఇంకో ప్రొఫెసర్ కావచ్చు, కేసీఆర్ దుర్మార్గుడు అని చెప్పిండు, ఆయన మీద వ్యతిరేకత పెంచిండు, ఆయన నోడగొట్టిండు. ఇప్పుడు ఇదేంటంటే మళ్ళీ వీళ్ళకు రేవంత్ రెడ్డితోటి ఎక్కడో చెడింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు మీటింగ్లు పెడతాను, మీటింగ్లు పెట్టి ఇట్లా చేస్తాను. మరి 4000 పింఛను ఇయ్యమనో కానీ, 2500 రూపాయలు ఇయ్యమనో కానీ, లేకపోతే 7500 రూపాయలు భరోసా ఏమైందనో కానీ ఇవి మాట్లాడతలేరు. పర్యావరణానికి బాగా ఇబ్బంది కలుగుతుంది అని మాట్లాడతాను. మేధావులు అనబడే వాళ్ళను రాజకీయాల ఓటు ఎవరికి వేయాలని చెప్పకుండా నర్మగర్భంగా ఆధిపత్య కులాల లీడర్లతోటి అంతో ఇంతో మాట్లాడుకొని ఒప్పందం చేసుకునే ఇలాంటి ప్రొఫెసర్లను ఏనాడు కాక మీరు నమ్మకండి. ఇక మరో ప్రత్యామ్నాయం అంటాను కదా, ఏ ప్రత్యామ్నాయం స్పష్టంగా చెప్పు. మళ్ళీ బీఆర్ఎస్కి ఏమంటావా, లేదా బీజేపీకి ఏమంటావా, దేనికి ఏమంటావా చెప్పు, ఏత్తాం.